నమస్తే అండి, నేను Rajak. హిందువులు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక్కసారైన సంవత్సరాలు వెళ్తారు, మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు, హుండీలో డబ్బులు వేస్తారు, కొంతమంది నగలేస్తారు, కొంతమంది వజ్ర వైడూర్యాలు వేస్తూ ఉంటారు, కొంతమంది ఆస్తి పత్రాలు వేస్తారు, మరి కొంతమంది ఫోన్లు కూడా వేస్తూ ఉంటారు. అంటే ఆ నిలువు దోపిడీ అంటారు కదా, అది కూడా చేస్తూ ఉంటారు. అయితే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉన్నటువంటి ఆస్తి విలువ ఎంతో తెలుసా? బంగారం ఎన్ని వేల కిలోలు ఉందో తెలుసా? నిజం చెప్తున్నా, ఆశ్చర్యపోతారు. మన దేశంలో ఉన్నటువంటి చాలా కంపెనీలు దరిదాపుల్లో కూడా లేనంత ఆస్తి వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గర ఉంది. ఒక్క ఒక్క మాటలో చెప్పాలంటే పదకొండు వేల కిలోలకు పైగా బంగారం ఉందన్న విషయం తెలుసా? ఇటీవల ఒక భక్తుడైతే నూట ఇరవై కిలోల బంగారాన్ని ఇవ్వడం అయితే జరిగింది. నూట ఇరవై ఒక్క కిలోల బంగారాన్ని దేవుని పేరిట ఏదో ఒక బిజినెస్ పెట్టినాడంట, బాగా సక్సెస్ అయినాడట. సో ఆ బిజినెస్ అమ్మగా ఆరు వేల కోట్లు వచ్చినాయట. దాంట్లో నూట ఇరవై ఒక నూట నలభై కోట్లు ఖర్చు పెట్టి నూట ఇరవై ఒక్క కిలోల బంగారాన్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. అయితే మీకు ఒక విషయం చెప్పాలన్నమాట. ఇప్పటి వరకు గాలి జనార్దన్ రెడ్డి వచ్చేసి రెండు వేల తొమ్మిదిలో నలభై రెండు కోట్ల విలువైనటువంటి ఒక వజ్ర కిరీటాన్ని స్వామివారికి ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. అయితే ఆ బరువు ఎక్కువ ఉండడం కారణంగా దాన్ని పెట్టట్లేదు. అదే కారణం అవ్వచ్చు, ఇంకేదైనా కారణం అయి ఉండొచ్చు కూడా. అదేవిధంగా మన పక్క రాష్ట్రం తెలంగాణకు సంబంధించినటువంటి కేసీఆర్ గారు ఐదు పాయింట్ రెండు కోట్ల రూపాయలు విలువైనటువంటి పంతొమ్మిది కిలోల బరువు ఉన్నటువంటి రెండు స్వర్ణాభరణాలు ఏవైతే ఉంటాయో బంగారపు ఆభరణాలని శ్రీవారికి మొక్కుగా ఇచ్చి మొక్కులు తీర్చుకున్నారు. ఇంకా అదేవిధంగా ప్రవాసాంధ్రుడు రామలింగరాజు చేసిన పదకొండు కోట్ల విరాళంతో ఒక బంగారు హారాన్ని తయారు చేసినారు. అదేవిధంగా మొత్తానికి ఇప్పటి వరకు సుమారుగా పదకొండు వందల బంగారు ఆభరణాలు, మూడు వందల డెబ్బై ఆరు వజ్ర వైడూర్య నగలు అయితే ఆయనకున్నాయి. బంగారు ఆభరణాల కానుకలు పెద్ద ఎత్తున వస్తూ ఉండడంతో ఎప్పటికప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారన్నమాట. మొత్తంగా తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామికి టీటీడీ దగ్గర పదకొండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది కిలోల బంగారం ఆయన పేరు మీద ఉంది. పైపెచ్చు ప్రతి సంవత్సరం కూడా రెండు పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటు కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ బంగారాన్ని వచ్చేసి ఫ్యూచర్స్కి పెడతారన్నమాట. సో అది పరిస్థితి. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం దేవస్థానం మొత్తం పదకొండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది కిలోల బంగారం ఉంది. ఇందు బ్యా ఇందులో ఇందులో బ్యాంకుల్లో డిపాజిట్ చేసినటువంటి గోల్డ్, అలాగే ఆలయ ఖజానాలో ఉన్నటువంటి బంగారం కూడా ఉంది. రెండు వేల ఇరవై మూడులో శ్రీనివాసుడికి ఏకంగా ఒక వెయ్యి ముప్పై ఒక్క కిలోల స్వర్ణాన్ని భక్తజనం ఇచ్చుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఒక వెయ్యి ముప్పై ఒక్క కిలోల బంగారాన్ని భగవంతుడికి ఇచ్చారనమాట భక్తులు. అదేవిధంగా ఈ భగవంతునికి ఉన్నటువంటి ఒక్క బంగారం వాల్యూనే దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయల దాకా ఉందండి. అయితే చెప్పే కదా, ఈ బంగారం మొత్తాన్ని అలాగే పెట్టుకుని కూర్చోరనమాట. దీన్ని వచ్చేసి ఏం చేస్తారంటే ఎస్బీఐకి సంబంధించినటువంటి వాటిలో పెట్టడం కారణంగా కొన్ని షార్ట్ టర్మ్ లాంగ్ టర్మ్ పెట్టడం, డిపాజిట్ చేయడం కారణంగా వడ్డీ రేట్లు వస్తాయి అనమాట. సో శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి అలంకరించగా మిగిలినటువంటి గోల్డ్ ఏదైతే ఉందో దాన్ని గోల్డ్ మానిటైజేషన్ స్కీమ్ కింద జాతీయ బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తారు. సో ఎందుకంటే వీటిపై కూడా టీటీడీకి ఆదాయం వస్తుంది, ఎందుకంటే అలా పెట్టుకుని ఉండడం వల్ల ఉపయోగం లేదు కదా. అందుకు ఈ గోల్డ్ పై రెండు పాయింట్ ఐదు శాతం వార్షిక వడ్డీ వస్తుంది. ఎవ్రీ ఇయర్ కూడా టూ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ వరకు ఇస్తారు. రెండు వేల పంతొమ్మిది నాటి డేటా ప్రకారం ఎస్బీఐలో ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు కిలోలు, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ దగ్గర పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది కిలోలు, పంజాబ్ నేషనల్ బ్యాంక్ దగ్గర ఒక వెయ్యి మూడు వందల పదకొండు కిలోలు బంగారాన్ని డిపాజిట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి అయితే తిరిగి తీసేసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు మధ్య టీటీడీ నాలుగు వేల కిలోల బంగారాన్ని బ్యాంకులో డిపాజిట్ చేసింది. అంటే వడ్డీ రేట్లు ఇవ్వండి అని చెప్పి చెప్పింది. సో మొత్తానికైతే రెండు వేల పంతొమ్మిది నాటికి టీటీడీ ఖజానాలో ఉన్న ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై నాలుగు కేజీల గోల్డ్ ఉంది. ఇందులో ఐదు వందల యాభై మూడు కిలోల చిన్న ఆభరణాలు అయితే ఉన్నాయి, ఇంకా పెరిగే ఉంటాయి. అయితే టీటీడీ వివిధ బ్యాంకుల్లో రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ కింద జమ చేసింది. వీటితో ఏటా సుమారు పన్నెండు వందల కోట్ల రూపాయలు వడ్డీ వస్తుంది. ఓకే, ఇక ఇక బంగారు డిపాజిట్ల మీద రెండు పాయింట్ ఐదు శాతం వడ్డీ ప్రకారం టీటీడీకి సుమారు ఒక సంవత్సరానికి గాను రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు వస్తుంది. హుండీ సహా ఇతర ఆదాయ వనరులు ఏటా యావరేజ్న పదహారు వందల కోట్ల రూపాయలు వస్తుంది. ఇక ప్రసాదాల అమ్మకాల ద్వారా, అదేవిధంగా వడల ద్వారా ఆరు వందల కోట్లు వస్తుంది. అదేవిధంగా భక్తులు స్వామివారికి సమర్పించే తలనీలాల అమ్మకాల ద్వారా ఏటా నూట యాభై ఒక్క కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. దర్శన టికెట్ల ద్వారా ఏకంగా మూడు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు వస్తుంది. ఓవరాల్గా టీటీడీ నికర ఆస్తుల విలువ మూడు లక్షల కోట్ల పైనే ఉంటుంది. అదేవిధంగా తిరుమల వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి వారి రోజువారీ ఆచార పండుగల సమయంలో ఉపయోగించే బంగారపు ఆభరణాలు చాలానే ఉంటాయి. ఇందులో స్వామివారి ప్రధాన విగ్రహం, ఉత్సవ మూర్తులు, శ్రీదేవి భూదేవిల కోసం ఉపయోగించే ఆభరణాలు కూడా ఉంటాయి. ముఖ్యమైన వాటిలో సూర్యకటారి, నందకం, శ్రీవారి అభయహస్తం, కటిక కటిహస్తాలు, బంగారు కిరీటం, ఆకుపచ్చ హారం, బంగారపు హస్తాలు, వైజయంతి మాల ఇలాంటివి ఎన్నో కూడా ఉంటాయి. అదేవిధంగా ఆనంద నిలయం గోపురం అంతా కూడా బంగారపు తాపడంతో చేయడం జరిగింది. ఇక ఆలయ గర్భగుడిలో ఉన్నటువంటి ప్రధాన విగ్రహం, అలాగే ఉత్సవ మూర్తులపై ఉన్న వజ్రాలతో కూడినటువంటి బంగారపు ఆభరణాలు, మణిమాణిక్యాలు పురాతత్వ విలువ అంచనాలకు మించి మించి ఉంటుంది. ఈ ఆభరణాలు బ్యాంకులో డిపాజిట్ చేయరు, ఎందుకంటే అవి పూర్వకాలానికి సంబంధించినవి కాబట్టి. రాజ రాజులు, రాజవంశస్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దేవునికి ఇచ్చినటువంటి, అంటే విరా మన విరాళం అనకూడదు, భక్తులు ఏదైతే ఇస్తారో హుండీలో వేసినటువంటి బంగారపు ఆభరణాలు ఏవైతే ఉంటాయో దైవాన్ని దేవుడికి ఇచ్చుకుంటారు కదా. సో అవి వచ్చేసి పదిహేను వందల పదిహేడులో శ్రీవారికి భారీగా కానుకలు అయితే సమర్పించుకున్నారు. ఎవరో కృష్ణదేవరాయలు, విజయ విజయనగర రాజు కృష్ణదేవరాయలు. సో అదే సమయంలో తన విగ్రహాన్ని ఆలయంలో స్థాపించారు. ఇక భక్తులు హుండీలో సమర్పించే బంగారం, నగదు, ఆభరణాలు, ఆస్తిపత్రాలు, షేర్లు కూడా ఆలయ సంపదలో భాగమే. దాదాపు ఫిక్స్డ్ డిపాజిట్లే పద్దెనిమిది వేల కోట్ల పైన ఉంది. మొత్తం ఆస్తి వచ్చేసి మూడు లక్షల కోట్లకు పైనే. ఇప్పటి వరకు ఉన్నటువంటి బంగారపు ఆస్తి విలువ పదకొండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది కిలోలు ఉందన్నమాట. సో ప్రపంచంకెల్లా రిచెస్ట్ గాడ్ ఎవరైనా ఉన్నారంటే ఈయన అని చెప్పొచ్చు. సో ఇదన్నమాట టీటీడీ యొక్క ట్రెజరీ. వెంకన్న వెంకన్న స్వామి ఖజానాలో ఉన్నటువంటి బంగారం ఇంత అన్నమాట. అంత రిచెస్ట్ గాడ్ అన్నమాట ఈయన. అది సంగతి.
అయితే ఏంటంటే నిత్య అన్నదానాలు జరుగుతూనే ఉంటాయి. భక్తులకి వాళ్ళ కోరుకున్న కోరికలు ఆ టెంపుల్కి వెళ్తే, తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తే కనుక తీరతాయి అని చెప్పేసి చాలా ఎక్కువ మంది నమ్ముతారు. అదేవిధంగా మొక్కులు కోరుకుంటే తీరతాయి కాబట్టి ఎక్కువ మంది మొక్కులు మీరు చూడండి, తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మనకి తలనీలాలను సమర్పించి ఉంటారన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక మొక్కు మొక్కుకొని ఉంటారు, ఆ మొక్కు నెరవేరుతుంది కాబట్టి. ఈయన్ని కలియుగ దైవంగా చెప్తారు, వెంకటేశ్వర స్వామిని కలియుగ దైవంగా చెప్తారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి. కాబట్టి దేశంలో ప్రపంచంలో హిందువులు ఎక్కడున్నా, ఇప్పుడు మనకి అయోధ్య రామ మందిరం ఉండొచ్చు, లేదంటే మరో చోట ఇప్పుడు కేదార్నాథ్ ఉండొచ్చు, లేదంటే వారణాసి ఉండొచ్చు, ఇలా కొన్ని ప్రత్యేకమైన ప్రాంతాలు ఉన్నాయి కదా. సింపుల్గా చెప్పాలంటే వాటన్నిటిలో కల్లా ఒక మోస్ట్ పవర్ఫుల్ ప్లేస్ అని చెప్పవచ్చు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం. నిత్యం నిత్యం పూజలతో అదేవిధంగా దైవనామ స్మరణతో మారిమోగిపోతూ ఉంటది తిరుమల తిరుపతి దేవస్థానం. సో అంత గొప్ప టెంపుల్, అంత గొప్ప ఆలయం మన రాష్ట్రంలో ఉండడం, అది మన పక్కన తిరుమల తిరుపతిలో ఉండడం ఏదైతే ఉందో అది మన తెలుగు ప్రజలు చేసుకున్నటువంటి ఒక గొప్ప వరంగా మనం భావించాలి. ఎందుకంటే ఇది అందరికీ సాధ్యం కాదు. చూడండి ఎంత ఆస్తి ఆ దేవుడి మీద ఉందో. సో అదేవిధంగా రోజు రోజుకి డెవలప్మెంట్స్ కూడా బాగా జరుగుతూ ఉన్నాయి. తిరుమల తిరుపతిని రోజు రోజుకి కూడా చాలా అడ్వాన్స్డ్ మోడ్లో తయారు చేసుకుంటూ పోతున్నారు. ఇదివరకైతే టికెట్లు తీసుకోవాలన్నా లేదంటే లడ్డూ ప్రసాదాలు తీసుకోవాలన్నా కానీ చాలా ఇబ్బంది అయ్యేదంట, టోకెన్లు అవి ఉండే. ఇప్పుడైతే కనుక ఏకంగా క్యూఆర్ కోడ్లు పెట్టేస్తున్నారు ఎక్కడికక్కడ. రాబో రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసుకొని ముందే చెప్తారన్నమాట, ట్యాగ్ ఇస్తారన్నమాట. సో ఆ ట్యాగ్ ఇస్తే కనుక ఈ టైంకి వస్తే కనుక మీకు డైరెక్ట్గా దర్శనం అయిపోద్ది. అంటే క్యూ లైన్లో కూడా నిలబడినటువంటి రోజులు రాబోయే విధంగా ఇప్పుడు ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి టీం వర్క్ చేస్తూ ఉంది. సో ఓవరాల్గా చెప్పేది ఏంటంటే ఇంత బంగారం ఈయన పేరు మీద ఉంది, అది సంగతి. మూడు లక్షల కోట్లు, పదకొండు వేల కిలోలకు పైగా బంగారం, ఇంకా పురావస్తు ఆభరణాలన్నీ కూడా ఆయన పేరు మీద ఉండడం అయితే జరిగింది.